నా పేరు డాక్టర్ are Vinod Kumar. నేను హైకోర్టు న్యాయవాదిని. నేను శ్రీనివాస్ జగన్ ముదిరాజుల నుంచి బీసీడీ నుంచి బీసీఐకి పాదయాత్ర చేసినాం. సంఘాలు వేరు, ఎప్పుడు పిలిచినా మేము వస్తాం, ఎప్పుడు పిలిచినా వాళ్ళు రారు. Thank you.
పరిచయం కంటే
హలో,
ఇటు మళ్ళు ఇటు మళ్ళు.
నేను ఖైరతాబాద్ నివాసిని అనిల్ కుమార్, సెక్రటరియట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను.
ఖైరతాబాద్ మీ జ్యూరిడిక్షన్లో నడుస్తుంది కార్యక్రమం, అంత గట్టిగా చెప్పాలి మీరు. జై ముదిరాజ్. నేను శ్రీనివాస్ ముదిరాజ్, ఎనుబోలు శ్రీనివాస్ ముదిరాజ్. నేను మలక్పేటలో ఉంటాను, హైకోర్టు అడ్వకేట్ను. తర్వాత film censor board member, central film censor board member. తర్వాత ఈ ముదిరాజ జాతి గురించి కూడా నేను కూడా మనకు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ప్రభంజనం టైంలో నుంచి కూడా నేను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాను. కాబట్టి ఇంకా చేస్తున్నాను. ఎంత చేసినా కూడా మన జాతికి తక్కువనే. మనమంతా జాతి సంఘటితమై ఒక 50 మెంబర్స్ ఎమ్మెల్యేలు అయ్యే వరకు మనమంతా కూడా దీక్ష పూని పోరాటం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత. నా పేరు అందే బాబయ్య ముదిరాజు, షాద్నగర్ నియోజకవర్గము, గతంలో పాలమూరు జిల్లా, ఇప్పుడు రంగారెడ్డి జిల్లా. మొన్న బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. నాకు సమయం ఇస్తే చాలా విషయాలు మాట్లాడేది ఉన్నది. చెప్తా చెప్తా తర్వాత చెప్తా చెప్తా చెప్తా. అయితే అందరికంటే ఒక 5 నిమిషాలు ఎక్కువ ఇస్తే జాతి గురించి చాలా విషయాలు చర్చించుకుందాము. చాలా మంచి కార్యక్రమం పెట్టిండ్రు. మరి ఎందుకు మనం ఐక్యత లేమో అందరం కూడా కులంకుశంగా చాలా టైం తీసుకొని ఎందుకు వెనుకబడిపోతున్నామో అందరం కూడా మాట్లాడుకొని జాతిని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బంటు రమేష్ ముదిరాజ్. నేను కోడంగల్ నియోజకవర్గంలో మొన్న బీజేపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను, ఓడిపోయాను. జై హింద్.
జై ముదిరాజ్. Prakash Mudiraj Pargi, ration dealer association కొనసాగిస్తున్నాను. అందరూ సంఘటితంగా మీటింగ్లకు అన్నీ మేము ఇట్లే అటెండ్ చేస్తున్నాం కాబట్టి అందరూ ఇదే విధంగా ఉండి మంచిగా మన సంఘాన్ని గట్టిగా చేయాలని కోరుకుంటున్నాను.
జై ముదిరాజ్. నా పేరు వెంకటేష్ ముదిరాజ్. నేను excise inspector, presently working in Nalgonda.
నేను Government Employees Association, Mudiraj Association ఫౌండర్ను. ఒక 3 ఇయర్స్ బ్యాక్ యాక్చువల్గా మన ముదిరాజ్ కలెక్టర్ నుండి అటెండర్ వరకు ఉన్న ఇంత ఈవెన్ దాదాపు 4000 నుండి 5000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అయినా కానీ మనకు ఒక యూనియన్ అనేది లేకుండే. నేను 3 ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ ద్వారా దాన్ని తయారు చేసి, దాన్ని డెవలప్ చేసి, ఇప్పుడు దాదాపు ఒక 1200 మంది వరకు officers, even including the collector, Nalgonda district additional collector Srinivas నుంచి మొదలు పెడితే అటెండర్ వరకు కూడా మన గ్రూప్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి బయటకు వచ్చి ఏది పడితే అది మాట్లాడడానికి ఉండదు కాబట్టి మాకు కొన్ని సర్వీస్ రూల్స్, కొన్ని పద్ధతులు ఉంటాయి. కాకపోతే మేము ఏం చేస్తాం, మనకు వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ ఏదన్నా కానీ మా దృష్టిలోకి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నల్గొండలో వచ్చింది, ఇప్పుడు ఎక్కడో మహబూబ్ నగర్లో వచ్చింది, అక్కడ ఒక డాక్టర్కి వచ్చింది మన ముద్రా సోదరుడికి. గ్రూప్లో విషయం తెలిసిన తర్వాత అక్కడ ఉండే మన మిత్రులు వాళ్ళ ద్వారా అక్కడ ఉండే రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎవరో ఒకరు ఉంటారు మన వాళ్ళు ఖచ్చితంగా. There are plenty of, దాదాపు ఒక 50 మంది పోలీస్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు మన వాళ్ళు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్స్, ఆర్డీఓలు, ఈవెన్ జాయింట్ కలెక్టర్లు, చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళ మన వాళ్ళు కూడా ఉన్నారు. మనకు దాదాపు తెలియదు, ఎందుకంటే మన పక్కన ముదిరాజ్ అనే పేరు లేదు, రెడ్డిల్లా గౌడ్లా కాబట్టి. సరే, ఈవెన్ దో మన లెవెల్లో, మా లెవెల్లో మేమైతే ప్రస్తుతానికి ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని ఆల్రెడీ రిజిస్టర్ కూడా అయింది. మన ఒక డిఎస్పి ఆదినారాయణ గారు అని ఖమ్మం డిఎస్పిని ఆయన ప్రెసిడెంట్గా చేసుకున్నాం. అండ్ ఒక యూనియన్ ఏర్పాటైంది, అది దాదాపు చాలా విషయాలలో వర్కౌట్ అవుతుంది. అండ్ డిస్టిక్ కమిటీస్ కూడా వేసుకున్నాము. అదే ఈ ప్రతి మీటింగ్లలో కూడా మేము మాట్లాడుకునేది ఇదే. ఇప్పుడు బాబాను చెప్పినట్టు ఎంతోమంది ఇప్పుడు పోటీ చేశారు మొన్న. మనము అందరం ఒకదాని మీదనే కాన్సన్ట్రేట్ చేసినాం. టీఆర్ఎస్లోనే ఇవ్వలేరు, ఇందులో ఇవ్వలేరు, వేరే ఏదైనా ఇచ్చిన దాంట్లో కూడా మన వాళ్ళు ఎంత యూనిటీగా మన వాళ్ళకి సపోర్ట్ చేశారు అనేది మనందరికీ తెలిసిన విషయము. మనం ఏ విధంగా మన వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలి, అట్లీస్ట్ ఇప్పుడు ఫస్ట్ ప్రధానమైనది ఏంది, ఆర్థికంగా మనం మన వాళ్ళు మన మొత్తం కులము కూడా సరే అంటే అప్ టు the mark లేదు. ఆర్థికమే ప్రతిదానికి మూలం కాదు. ఇప్పుడు ఉదాహరణ, ఒక గ్రామంలో సర్పంచ్ ఉంటుంది, సర్పంచ్ ఎలక్షన్స్ చాలా గ్రామాలలో ముదిరాజులు ఈవెన్ మెజార్టీ ఉన్నా కానీ అక్కడ ఓడిపోయేది ఒక రెడ్డి, ఒక కులం, ఒక కడప, లేకపోతే గౌడో ఎవడో నాలుగు ఇండ్లు ఉంటాయి, వాడే సర్పంచ్ అవుతారు. ఉదాహరణ మా గ్రామం మెదక్ దగ్గర మాది విలేజ్ ముత్తాయికోట అని.
దాదాపు ఒక 30-40 సంవత్సరాలు అక్కడ ముదిరాజు 60 to 70% ఉంటారు. అయినా కానీ గౌడు లేకపోతే ఇంకా వేరే కులము. కాకపోతే ఈ మధ్యన యువకులలో వాళ్ళకి అవేర్నెస్ ఇవన్నీ చేయడం వల్ల ముదిరాజే ఇప్పుడు గెలవడం జరుగుతుంది. ఇప్పుడు కాబోయే ఇప్పుడు next sarpanch elections, local body elections ఉన్నాయి. ఇప్పుడు మనము ఆర్థికంగా కూడా ఎదగడానికి ఇప్పుడు ఇంకొకటి మనం ఒక ప్రధానమైన ఒక విషయం మన కులంలో మనం మర్చిపోతున్నాం ఏంటంటే, ఒకదాన్ని పట్టుకోనే కాకుండా మనము ఇప్పుడు పవర్లో ఉన్న వాళ్ళతోటి మనం ఏ విధంగా పనిచేసి చేయించుకోవాలా అనే దాంట్లో మనం లేకున్నాం. Of course let it be, నీకు బీఆర్ఎస్ కాదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మన వాళ్ళు ఎక్కడ సపోర్ట్ చేసి ఏది చేసినా ఇప్పుడు ఎంతమంది కార్పొరేషన్లు ఇస్తారు మనకు, ఏ విధంగా మనకు ఆర్థికంగా మన వాళ్ళని అభివృద్ధి తోడ్పాటు చేస్తారు అనే దాని మీద ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలి, ఒకదాన్నే కాకుండా. ఈ విధంగా మనం అందరం కూడా మన వాళ్ళని ఎడ్యుకేట్ చేసుకుంటూ ప్రధానంగా యూనిటీ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ మనం ముందుకెళ్తే మన జాతికి ఉజ్వల భవిష్యత్తు ఉందని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా. మనం మరోసారి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇస్తున్నాను. నమస్తే.
ముదిరాజ్ బంధుమిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఇట్టబైన సాయి కుమార్, మా జనగామ ప్రాంతం. నేను ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో WMA చేశాను.
అది బ్రదర్, ఓన్లీ పేరు, జస్ట్ ప్రాంతం, తర్వాత మళ్ళీ మాట్లాడేది ఉంటుంది, ఒక్కొక్కరు పిలిచి మాట్లాడండి.
ఓకే ఓకే ఓకే.
Just introduction.
నేను ఇటీవల విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో సివిల్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాను. మన ముదిరాజు ఒక కేటగిరీని బీసీడీ నుండి బీసీఏకి తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టోను మనం విజయవంతంగా సక్సెస్ఫుల్గా దాన్ని సాధించి తీరితే ఇంకెంతోమంది ఉద్యోగస్తులుగా, అదేవిధంగా అనేక రిజర్వేషన్లలో ఉన్న పోటీలలో ఎన్నికల్లో నిలబడడానికి కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. దీని అందరికీ కలిసికట్టుగా పోరాడాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాధికా ముదిరాజ్. ఈ స్ట్రెంథనింగ్ చూస్తుంటే ఇక్కడ కూడా అర్థమవుతుంది మేము ఎంత వెనుకబడి ఉన్నామో. మా స్ట్రెంథనింగ్ అంతే ఉంది. అందులోనూ మేము ముందుకు వచ్చే వాళ్ళకు కూడా మాకు ప్రాధాన్యత లేదు అన్న పరిస్థితిలో మేము ఉన్నాము. రాజ్యసభలోనే కాదు, దేంట్లో కూడా స్త్రీలకు ప్రాధాన్యత లేదు. ఆ ప్రాధాన్యత ఇవ్వమనేసి మా జగన్ గారికిను శ్రీను గారికి అంటే అక్క రండి మాట్లాడదాం అన్నారు. ఇంకా చిన్న ఒక షికాయత్ ఏంటంటే, నేను పక్క తెలంగాణలో మాట్లాడు, ముదిరాజులలో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, సంఘ ఆర్డీఓలు ఉన్నారు. కాకపోతే ఏ ముదిరాజైనా హెల్ప్కు వెళ్తే మాత్రం అట్లా మాకు ఇట్లా హెల్ప్ ఉంది, సహాయం ఉంది, పలానా వాళ్ళకి కావాలంటే మాత్రం మన వాళ్ళు ముందుకొచ్చి సహాయం చేసేటోళ్ళు ఎవ్వరూ లేరు. దానివల్లనే మనం లాక్ అవుతున్నామని నేను అనుకుంటున్నాను.
సభకు వచ్చినటువంటి అందరికీ నమస్కారాలు. రాధా ముదిరాజు, నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తూ మన శ్రీనివాస వెంబడి, జగన్ వెంబడి మొదటి మహిళ అని చెప్పొచ్చు. ముదిరాజుల నుంచి బీసీడీ నుంచి ఏకు రాలేదు మనం. ఎందుకు అనేది ఇప్పటి నుంచి కాదు, ఆది నుంచి, నా పెళ్లి కంటే ముందు నుంచి కూడా కొట్లాడుతూనే ఉన్నాం. అయితే అప్పుడు నేను ఫౌండర్గా వచ్చినటువంటి మొదట అప్పుడు స్టార్టింగ్ కళ్యాణ ఈ వేదికను అప్పుడు మేమే తీసుకున్నాం అనమాట ఇది టోటల్గా. కాకపోతే ఇక్కడ మన మేధా సదస్సు అని ఉంది కదా, మార్పు కోరుతున్నాం. ఒక అడుగు వెనకేసాం, ఓడినామంటే ఒక అడుగు వెనకేసాం సార్ మనము. ఆ వేసినటువంటి ఆ వెనకడుగును మనం ఎట్లా ముందుకు వెళ్ళాలంటే మనకి స్టార్టింగ్ ప్రాబ్లం సార్ ఇదంతా కూడా. ప్రజల లోపల చైతన్యం తీసుకురావాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది మనకు, ఫైనాన్షియల్గా కూడా ఎదగాలి. తర్వాత విద్య అనే దానిపైన కూడా ఫోకస్ చేయండి సార్ 100%. మేము వెంకటేష్ సార్ గారు అన్నట్టు మేము గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఎంతసేపు ఉన్నా బ్యాక్ పుష్ చేయగలుగుతాం. నేను ఆది స్టార్టింగ్ నుంచి ఉన్నా, జగన్ వాళ్ళ తనప్పుడు మొదటి మహిళ ఫౌండర్గా అని చెప్పొచ్చు sir. Thank you very much నాకు ఇచ్చిన అవకాశం.
జై తెలంగాణ, జై ముదిరాజ్. నా పేరు టీజీ మహేష్ ముదిరాజ్, వనపర్తి జిల్లా.
అందరికీ జై ముదిరాజ్. నా పేరు కోటికే రాము ముదిరాజ్, మాది కొడంగల్ కాన్స్టిట్యుయెన్సీ.
అన్న అందరికీ నమస్తే. నా పేరు రెడ్డి శ్రీను ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ, కొడంగల్ కాన్స్టిట్యున్సీ.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రతిభాలక్ష్మి. నేను గాంధీ మెడికల్ కాలేజ్లో జనరల్ మెడిసిన్ విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. మాట్లాడమంటారా?
అందరికీ నమస్కారం. నా పేరు professor Dinesh Kumar, Kakatiya university. Last year retire అయ్యాను నేను. ముదిరాజ్ మహాసభ విద్యావంతుల వేదిక చైర్మన్.
అందరికీ నమస్కారం. జై ముదిరాజ్. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇవాళ వచ్చి తక్కువ వచ్చినారని బాధ కాదు, వచ్చిన వాళ్ళే గొప్ప. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక 100 మంది తీసుకొచ్చే స్థాయి ఉంది. కాబట్టి ఫస్ట్ మీటింగ్ కానీ కొద్దిగా అటు ఇటు అయి వచ్చింది శ్రీనివాస్, ఏం కాదు, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, వస్తారు అందరూ. కాబట్టి నా పేరు మర్రి ప్రభాకర్ ముదిరాజ్. నేను All India Forum for Small and Medium Industry Association ప్రెసిడెంట్ని, plus నేను బోయిన్పల్లి స్థానికుని. నేను లాస్ట్ ఇయర్ 2018 ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను. ముదిరాజ్ తరఫు నుంచి ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసిన నేను. లాస్ట్ ఇయర్ టీఆర్ఎస్కి ఎదిరించి కృష్ణారావు మీద నిలబడ్డాను. ఈసారి నిలబడలేకపోయినా రాజకీయం ఏందనేది నాకు తెలిసింది లాస్ట్ ఇయర్. అంటే రాజకీయం తెలుసుకోవడానికే నిలబడ్డా. అంటే పార్టీ టికెట్ ఇస్తే మనం ఎట్లుండాలి, ఏముండాలని ఇండిపెండెంట్గా ముదిరాజ్ బ్యాలెట్ ఓటు లేదని చెప్పి నేను నిలబడ్డా.
అప్పుడు చాలా అవమానాలు జరిగినాయి. చాలామంది మన పెద్దలే చెప్పారు, ఇది నిలబడతారా చేస్తారా ఇట్లా మనోళ్ళే చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు. అలాంటి ఎంకరేజ్ అట్లా డిస్కరేజ్ చేయొద్దు. ఈసారి నిలబడ్డలను కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ కాంపిటీషన్, ఎగ్జామ్లో కాంపిటీషన్ ఉంటేనే ర్యాంక్ వస్తుంది. అట్లా ఎలక్షన్స్ కూడా ఇలానే ఉంటాయి. కాబట్టి ఎలక్షన్లో మంచి చెడు రెండు ఉంటాయి. దాన్ని అనుభవించిన వాళ్ళే ఆ ఫలితం పొందుతారు తర్వాత. కాబట్టి నా పేరు మర్రి ప్రభాకర్ అండి. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు బోయిన్ ఝాన్సీ ముదిరాజ్, మాది యాదాద్రి జిల్లా. నేను ఫిషరీస్ జిల్లా డైరెక్టర్.
నేను సిద్ధేష్ ముదిరాజ్, చార్మినార్ కాన్స్టిట్యున్సీ.
నా పేరు ఉప్పరవేణి రంజిత్ ముదిరాజ్, దోమలగూడ.
నా పేరు అల్లూరు జగన్. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నా.
జై ముదిరాజ్. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. రిటైర్ అయిన తర్వాత ఈ యొక్క మన సంఘం వెనుకబడిందని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని అల్వాల్ ముదిరాజ్ సంఘం అల్వాల్ జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్గా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, విభజించి పరిపాలించాలన్న విధానానికి స్వస్తి పలుకుతూ మన ఐక్యతగా ఉంటేనే ఇంతకుముందు పెద్దలు అన్నట్టు అన్నీ సాధించగలుగుతాం. కాబట్టి ఇక్కడ నుంచి అయినా ఐక్యత కోసం మనం పోరాడి ముందుకు వస్తే ముందు జీవితంలో మన సాధికారత సాధించగలుగుతామని భావిస్తూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై ముదిరాజ్. నా పేరు నరసింహరాజ్, అల్వాల్ వాసాని, ముద్రా సంఘం జనరల్ సెక్రటరీగా, రిటైర్డ్ టీచర్ నేను.
జై ముదిరాజ్. నా పేరు నరసింహరావు, అమీన్పూర్ మండలం. జై ముదిరాజ్. నేను రాములు సుల్తాన్పూర్, అమీన్పూర్ మండలం వైస్ ప్రెసిడెంట్. ఇంతకుముందు టీఆర్ఎస్ సుల్తాన్పూర్ మండల ప్రెసిడెంట్ నేను.
అందరికీ జై ముదిరాజ్ అన్న. నా పేరు పోతారం యాదగిరి ముదిరాజ్, గండిగూడెం విలేజ్, అమీన్పూర్ మండల్, పటాన్చెరు నియోజకవర్గం. లాస్ట్ టైం నేను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. థర్డ్ ప్లేస్ రావడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. ఈసారి నేను ఖచ్చితంగా గెలవాలని నేను ముందుకెళ్తున్నాను, ఈ ప్రయత్నం చేస్తున్నాను ఖచ్చితంగా. అదేవిధంగా మన ముదిరాజు సమాజ వర్గంలో ప్రతి ఒక్కరు కూడా చాలామందికి యువకులకు ఆశ ఉంది రాజకీయాలు అంటే చేయాలని చెప్పి చాలామంది ముందుకు వస్తున్నారు. కానీ మనలో చైతన్యం లేకపోవడము కొద్దిగా వెనకబడిపోతున్నాము. కాబట్టి ఇక్కడ నుంచి అయినా మన అందరూ చైతన్యంగా ఉండి మన ముదిరాజు బిడ్డలందరూ రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.
స్వామి శరణమయ్యప్ప. జై ముదిరాజ్. నా పేరు అబ్బుగారి బాలరాజ్ ముదిరాజ్, గండిగూడెం, అమీన్పూర్ మండలం, సంగారెడ్డి జిల్లా, ముదిరాజ్ అధ్యక్షులు, గండిగూడెం.
పద్మావతి ముదిరాజ్. అనురాధ ముదిరాజ్.
Kukatpally. Muralidhar Bagh.
Muralidhar Bagh Abids. నా పేరు రాణి ముదిరాజ్.
పి నారాయణ ముదిరాజ్. నేను చింతల బస్తీలో ఉంటాను. చిన్నప్పటి నుంచి 14 సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్కు వెళ్ళిన వాడిని. జనసంఘలో పనిచేస్తాను, బీజేపీలో పనిచేస్తాను, ఆధ్యాత్మికత ఆర్య సమాజ్లో పనిచేస్తాను, అన్నింటిలో పనిచేస్తాను.
జై ముదిరాజ్. సంగారెడ్డి డిస్టిక్ పటాన్చెరు నియోజకవర్గం, గ్రామం కానుకుంట మాది. గుమ్మడిదల మండలం ముదిరాజ్ సంఘ ఉపాధ్యక్షులు పనిచేస్తున్నాం. ఎలబోయిన వెంకటేష్ ముదిరాజ్.
వీరేష్ ముదిరాజ్, పటాన్చెరు నియోజకవర్గం.
నా పేరు లింగ గోపాల్ ముదిరాజ్, అనంతరం గ్రామం, గుమ్మడిదల మండల్, పటాన్చెరు నియోజకవర్గం. మనం చేసిన అంతా బాగానే ఉంది, కానీ ఏ మీటింగ్ అయితే అప్పుడు జనాలు కనబడతాం, ఓట్లకు వస్తాం, మాయమవుతాం. అది ఎందుకు మాయమయ్య అయితే మన కులంలో ఉంటుంది. చేపలు చక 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 ఎగురుతాయి, ఓలే అన్ని పడతాయి. మనం అప్పుడు ఏం చేస్తాం? అందరూ నేను నిలబడతా, నేను నిలబడతా అంటాం, సంఘాన్ని సపోర్ట్ చేస్తా అంటాం. ఆ సంఘంలో రాగానే ఎదుటి వ్యక్తి ఒక రెడ్డి కావచ్చు, గౌడ్స్ కావచ్చు, ఎవరు రాగానే ఓలా ఇడిచి రాగానే మనం అలా పడిపోతున్నాము. అది మార్చుకోవాలి. మన నీళ్ళలో చేపలు కొన్నంత రేషం ఉంటుంది మన బయట. మనని చేప పిల్ల చేప చేప పిల్ల తిన్నట్టు మనం మనమే తినేస్తున్నాం. ఇది మార్చుకున్నప్పుడే మన సమాజం, మన ముద్రా సంఘం కానీ మన కులస్తులకు ఒక వాల్యూ ఉంటుంది. మన ఎదుటి మన ముద్ర ఒక జాబులో ఉందంటే మనమే వస్తున్నాం. అది మానుకోవాలి మనం ముఖ్యంగా. ఇప్పుడు అక్క చెప్పినట్టు మనం మన ముదిరాజులకు సాయం చేయాలి. ఒక ఉన్నంత పదవులు ఉండి చేసి మనం పోయినప్పుడు ఏ వాడు వస్తే మనకేముందని చెప్పి మనం ఎప్పుడైతే పక్క కులాల మాటలు వినడం అలవాటు పడ్డామో అది మార్చినప్పుడే మన సంఘాలు మన అన్నీ ముందుకు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి జై ముద్ర, జై జై ముద్ర.
జై ముద్రా. నా పేరు గ్యారల మల్లేష్ ముదిరాజ్, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, గుమ్మడాల మండల్, గుమ్మడాల మండల అధ్యక్షుడు, ముద్రా సంఘం మండల అధ్యక్షుడు పనిచేస్తున్నాం. మొన్న జరిగిన ఎన్ఎంఆర్ యువసేన మా అధినేత నీలం మదన్న గారికి ఎంతో కష్టపడి ముదిరాజు బిడ్డలము మేము మా గుమ్మడాల మండలం కానీ మరియు జిన్నారం మండలం కానీ రాత్రి భవాలు ఒక 30 రోజులు కష్టపడి పనిచేసాం అన్నగారికి. అదేవిధంగా మన ముదిరాజులు ఎక్కువ శాతం కొద్దిగా అర్థం చేసుకొని ఓట్లు వేయడం జరిగింది. అదేవిధంగా అన్నగారికి ఇక ఓట్లు వచ్చే ఉండే రాలేవు. అదేవిధంగా మేము బాధపడి బాధలో ఉన్నామని మనం చేస్తున్నాం.
జై ముదిరాజ్. పటాన్చెరు నియోజకవర్గం, గుమ్మడాల మండలం, ముదిరాజ్ సంఘం కార్యదర్శిగా పనిచేస్తాను.
పేరు?
అశోక్ ముదిరాజ్.
అందరికీ నా కుటుంబ సభ్యులకు, ముదిరాజు నా ముద్దు బిడ్డలకు అందరికీ పాదాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముదిరాజులు చెప్పుకోవడానికి కూడా ఈ రోజుల్లో చాలా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే సమాజంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మన ముదిరాజ్ జాతి, కానీ ఇవాళ పట్టుమని మన అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, మన ముదిరాజు బిడ్డలు లేకపోవడం చాలా బాధాకరం. అది ఎప్పుడు గెలిచినా ఇంతకుముందు సీనియర్ చెప్పినట్టు ఒక్క అభ్యర్థి మాత్రమే గెలవబోతున్నారు. కానీ మిగతాలోని మనల్ని మనమే ఓడగొట్టుకుంటున్నాం. దాని బాధతో చెప్పడం జరుగుతుంది. నా పేరు శ్రీనివాస్ ముదిరాజ్, జిన్నారం మండల్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుని, ఎన్ఎంఆర్ యువసేన సభ్యుడిని. గౌరవ మన పటాన్చెరు నుంచి రెండు పార్టీలు మోసం చేస్తే ఒక బిఎస్పీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మంచి ఓట్లతోటి ముందుకెళ్ళినటువంటి నాయకత్వంలో మేము కూడా భాగస్వామ్యం పనిచేసినాం. అన్నగారి గెలుపు కోసం ఎంతో కష్టపడి సేవ చేసినప్పటికీ కొన్ని మండలాల్లో ప్రాబ్లం జరిగింది. కావున సీనన్న గారికి, అల్లుడు జగనన్న గారికి వేదిక మీద నేను కూడా మాట్లాడడానికి కొంచెం అవకాశం కల్పించాలని కోరుతున్నా. ఎందుకంటే మన ముదిరాజ్ సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మన ముదిరాజులో జరుగుతున్నటువంటి ఎవరో ఇబ్బందులు పెడుతున్నారు, ఎవరైతే మనకు చాలా అనవసరమైనటువంటి పనులు చేస్తున్నారో వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఎందుకంటే ఇది నాలుగు గోడల మధ్యలో ఉన్నది కాబట్టి మనం మాట్లాడుకోవాల్సిన ఇల్లు కాబట్టి మన ఇంట్లో మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి దయచేసి మన ముదిరాజుల వల్లనే నీలం మధుర గారు ఓడిపోయినారని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా గౌరవనీయులు పెద్దలు బాబన్న గారు ఒక బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తే అన్నగారు ఓడిపోవడం కారణం కూడా మన ముదిరాజు బిడ్డలను కూడా తెలియజేస్తున్నా. ఇవాళ శ్రీహరి అన్న గెలవడం కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ముదిరాజులందరూ ఏకతాటిపై నిలబడి శ్రీహరన్న గారిని గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా శ్రీనన్న గారికి, జగన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొకసారి వేదిక మీద మాట్లాడడానికి నాకు అవకాశం కల్పించాలని కోరుతున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీప్ ముదిరాజ్, మాది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, జిన్నారం మండల్, గడ్డపోతారం గ్రామం, ఎన్ఎంఆర్ యువసేన సభ్యుని.
నా పేరు ఒకటి చెప్పండి, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేద్దాం.
మాది పటాన్చెరు నియోజకవర్గం, గడ్డపోతారం గ్రామం. నా పేరు భిక్షపతి ముదిరాజ్.
జై ముదిరాజ్. అన్న నా పేరు వీరేశం, గడ్డపోతారం గ్రామ పంచాయతీ, జిన్నారం మండలం, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, ఎన్ఆర్ఎం యువసేన సభ్యుని.
రాములు ముదిరాజ్, మక్తల్ కాన్స్టిట్యున్సీ.
జై ముదిరాజ్. అన్న అందరూ ఒకసారి చేయలేబట్టి గట్టి కొట్టండి. జై ముదిరాజ్.
నేను గోనెల సమ్మన్న ముదిరాజ్, పోలీస్ కానిస్టేబుల్ మరియు మాది మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. అన్న చెప్పినట్టు మనోడు మనకే శత్రువు అవుతాడు ఎప్పుడైనా కానీ. ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచే పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో అన్నట్టు మనోడే మనకు శత్రువు ఉంటాడు అనేది వాస్తవం. చాలా దిక్కులా మనం 60 లక్షల జనాభా ఉందని చెప్పుకుంటున్నాం కానీ అది చెప్పుకునే పేరుకు మాత్రమే. ఈరోజు నేను కనీసం ఒక 200 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన మబ్బుల 3 గంటలకు లేచి, ఎందుకంటే అన్ని వాట్సాప్ గ్రూప్లలో అందరినీ చూస్తున్నాం కానీ ప్రత్యక్షంగా అందరినీ కలవచ్చని ఇక్కడికి రావడం జరిగింది. అన్న అందరి పరిచయం అయినంత అవకాశం ఇస్తే నేను ఒక పాట పాడడానికి కూడా సిద్ధంగా ఉన్నా. జై ముదిరాజ్.
నా పేరు ఉత్తర్ల కృష్ణ ముదిరాజ్. నా హుస్నాబాద్ నియోజకవర్గం, నేరేడుచర్ల మండలం, చింతకుంట్ల. ముదిరాజ్ సంఘంలో ఉన్న మా 2000 చెట్లు మత్స్యశాఖ సంఘం ఉంది మాకు. వ్యవసాయం కూడా చేస్తాడు మా నాన్న. ఇక నేను ఉండేది ఎల్బీ నగర్లో. ఇక్కడికి ముదిరాజ్ సంఘం మీటింగ్ వచ్చేసి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ ముదిరాజ్. నేను ప్రస్తుతం వరంగల్ జిల్లా మేపా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను ప్రైవేట్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. Thank you.
నా సోదరులందరికీ నమస్కారం. నా పేరు జి వెంకటరాములు ముదిరాజ్. నేను సంగారెడ్డి జిల్లా కోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అలాగే నేను ఇప్పుడు ముమ్మడి మెదక్ జిల్లా డిసిసి బ్యాంకు జిల్లా డైరెక్టర్గా కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. మాది నారాయణఖేడ్ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ అండి.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. నా పేరు D Narayana, advocate, Sangareddy local town.
నా పేరు వెంకటేష్, గోషామహల్ నియోజకవర్గం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. నా పేరు సురేష్ కుమార్, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ.
నా పేరు Doctor K Ramesh Babu, Osmania University mathematics department professor, Ramesh Mudiraj.
నా పేరు జగన్నాథ్ ముదిరాజ్, కార్వన్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన మీటింగ్ కోసం. మన ముదిరాజులు అందరూ ఏకమవుతారని, అందరినీ కలవచ్చని వచ్చిన. ఇట్లా ఏ మీటింగ్ అయినా మేము వస్తుంటాం. అందరు రావాలి, అందరు దానికి రావాలి. ఎవ్వరు పిలిచినా కోపాలు పెట్టుకొని వాళ్ళు వీళ్ళు అన్నట్టు మాట్లాడుకోవద్దు, రావాలి. మనం అందరం ఏకమైతే మనం ఏదన్నా సాధించవచ్చు. జై ముదిరాజ్.
అందరికీ నమస్తే అన్న. బంధుమిత్రులందరికీ, ముదిరాజ్ బంధుమిత్రులందరికీ నమస్కారం. నా పేరు సాయి కిరణ్ తేజ. నేను ఫిలిం ఇండస్ట్రీలో ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూటర్. నేను ఒక సెకండ్ మాట్లాడదలుచుకున్నాను, దయచేసి ఏమనుకోనంటే మాట్లాడొచ్చా? నాకు అంటే తర్వాత మీరు ఏదైతుందో ప్రసంగం స్టేజ్ మీద మాట్లాడదాం. బట్ ఒక్క విషయం లాస్ట్ ఒకటి చెప్పేసి ఇచ్చేస్తా. మనం ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నామో దానికి డెవలప్మెంట్ అనే సెక్టర్ చాలా ఇంపార్టెంట్. అంటే యాజ్ పర్ అసెంబ్లీ తీసుకున్నా, పార్లమెంట్ తీసుకున్నా, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముదిరాజులు అంటే ఏళ్ళ మీద లెక్క పెట్టేటట్టు ఉంది మనకి ఇప్పుడు పరిస్థితి. ఉన్నోడు కూడా కులబలం లేకుండా మనకి ఎవరు సపోర్టర్స్ లేరు. సో మనం ఎందుకు నామినేటెడ్ పదవులలో కాకుండా పోటీ పదవులు మనం ఎందుకు నిలబడొద్దు మన నియోజకవర్గాలలో? నీలం మధు గారు ఓడిపోయినారనే ఒక బేసిక్ ఎగ్జాంపుల్ ముదిరాజుల 34,000 ఓట్లు చీలినందుకే కదా. ఒప్పుకుంటారా? మనం ఏకదాటిగా ఫస్ట్ మన ముదిరాజ్ అనేది ఒక ఇంజన్, మిగతా అన్ని కులాలు కలిపి ఒక 64 భోగిలు అనేది మనం మర్చిపోవద్దు. ఒక్క ముదిరాజ్ లోట్లు వేసినంత మాత్రాన మనం గెలవం, అది కూడా మర్చిపోవద్దు. అన్ని కులాలను కలపనీకి పోతే రాజకీయం అంటారు. మన కులంని మనం డెవలప్ చేసుకుంటే సొంత ఇంటి పని. ఇది డెవలప్ అయితే వేరే కులాల వాళ్ళకి ఈర్ష్య కలిగి మన దగ్గరకు వస్తారు. అది నేను అనేది ఏంటంటే మనం ఏకదాటిగా మన కులాన్ని ఫస్ట్ ఇంజన్గా ముందుకు తీసుకెళ్తే ఎంత వేగంగా పరిగెడుతుందో 64 కులాల భోగిలన్నీ మనకు వెనకకు వస్తాయి. అప్పుడు కానీ మనోళ్ళు రూల్ చేయనిక కానీ బీసీడీ ఉన్న సీరియల్ నెంబర్ 1 19ది 1కి పడుతుంది, బీసీఏకి వస్తుంది. దయచేసి అందరు మానవ ప్రయత్నంగా డెవలప్మెంట్ ఆఫ్ ఎజెండా ఏంటిది అనేదే మాట్లాడుకుందాం. కానీ మనస్పర్ధాలు ఏమున్నా కూడా రాజకీయ విభేదాలు చాలా మందికి వేరే రకంగా ఉండొచ్చు. నాకు కాంగ్రెస్ ఉండొచ్చు, మిగతా వాళ్ళకి బీజేపీ ఉండొచ్చు. కానీ final end of the day మనందరం ఒకింటోళ్ళం. అది జై ముదిరాజ్.
Thank you అన్న.
సమయం ఇస్తే నేను ఒక 5